Hi viewers, welcome to my channel. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే మొదటిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా కొట్టేయండి. ఈ రోజు సినీ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
war2 ట్రైలర్ వచ్చేస్తోంది మామ, బాక్సాఫీస్ ఊపిరి పీల్చుకో, NTR అన్న వస్తున్నాడు అంటున్న Nandamuri fans. Man of masses NTR upcoming movie War 2. Bollywood అగ్ర హీరో హృతిక్ రోషన్, NTR కలిసి ఈ చిత్రంలో నటించారు. దీంతో ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై తెరకెక్కుతున్న అతిపెద్ద మల్టీ స్టారర్లో ఒకటిగా war2 ప్రత్యేకమైన క్రేజ్ని సంపాదించుకుంది. పాన్ ఇండియా హిట్ దేవర తర్వాత NTR నుంచి వస్తున్న మూవీ కావడం, బాలీవుడ్లో తొలిసారి అడుగు పెట్టుతుండడంతో వార్ 2లో NTR పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుందనే క్యూరియాసిటీ అందరిలో ఉంది. war2 August 14న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతున్న విషయం తెలిసిందే. దీంతో ప్రమోషన్స్లో వేగం పెంచనున్నారు. ఈ మేరకు తెలుగు రిలీజ్కి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఆంధ్రలోని విజయవాడలో ఘనంగా నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ బాధ్యతలన్నీ NTR తీసుకోవడంతో పాటు హృతిక్ రోషన్ కూడా ఈ ఈవెంట్కి వస్తున్నాడనే టాక్ ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. ఆగస్టు రెండో వారంలో నిర్వహించేందుకు రెడీ అవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వార్ 2లో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. ఈ నెల 25న ట్రైలర్ రిలీజ్ కానుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్పై మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.